డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురించి మాట్లాడే అర్హత వైసీపీ నేతలకు లేదని అవనిగడ్డ నియోజకవర్గం ఎస్ఎస్ఎల్ నేతలు అన్నారు. ఆదివారం అవనిగడ్డలో నేరెళ్లపాలెం వద్ద వారు మీడియాతో మాట్లాడారు. విజయవాడలోని అంబేద్కర్ స్మృతి పథం వద్ద జగన్మోహన్ రెడ్డి పేరును గుర్తు తెలియని వ్యక్తులు దొంగలిస్తే దానిని కూటమి ప్రభుత్వానికి అంటగట్టి రాజకీయం చేయాలని చూస్తున్నారన్నారు. ఇది సబబు కాదని నేతలు వెంకటేశ్వరరావు, వెంకట్రావు అన్నారు.
రాష్ట్రంలో రెండు రోజుల క్రితం విజయవాడలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని అవమానం జరిగిందనని ఒక రాజకీయ కుట్రతో ఇవాళ వైసీపీ నాయకులందరూ కూడా, వైసీపీ చెంచా నాయకులందరూ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేస్తున్నారు. నిజంగా జరిగితే, నిజంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహానికి అవమానం కానీ జరిగితే రాష్ట్రంలో అన్ని పార్టీలు కూడా పూనుకుని వారిని వారికి శిక్ష పడేలాగా కూడా దానికి తగిన మూల్యం చెల్లిస్తారని చెప్పానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. కానీ ఇవాళ జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలో ప్రశాంతంగా జరుగుతున్న కూటమి ప్రభుత్వాన్ని అటు చంద్రబాబు నాయుడు గారు కానీ ఇటు పవన్ కళ్యాణ్ గారు కానీ ఇవాళ బ్రహ్మాండంగా కోట కూటమి ప్రభుత్వం రాష్ట్రంలో అభివృద్ధి పదంలో వెళ్తుంటే రాష్ట్రంలో ఏదన్నా అల్లర్లు చేయాలని చెప్పని ఉద్దేశంతో ఇవాళ వైసీపీ నాయకులందరూ కూడా పూని కట్టారు. ఇవాళ విజయవాడలో అంబేద్కర్ గారికి ఎలాంటి అవమానం కూడా జరగల, కానీ అంబేద్కర్ గారి పేరు ప్రక్కన జగన్మోహన్ రెడ్డి పేరు ఆ స్థాయిలో ఉంది కనుక ఎవరో అల్లరి మోకలు జగన్మోహన్ రెడ్డి పేరును మాత్రమే తీసివేశారు. అంబేద్కర్ గారి విగ్రహానికి కానీ అంబేద్కర్ గారి పేరుకు కానీ ఎలాంటి అవమానం కూడా జరగలేదు. రాష్ట్ర వ్యాప్తంగా అనవసరమైన అల్లర్లు చేస్తున్నారు. ఈ అల్లర్లు చేసే వాళ్ళందరూ కూడా అంతకుముందు గతంలో ఐదు సంవత్సరాల వైసీపీ ప్రభుత్వంలో ఈ జగన్మోహన్ రెడ్డి దళితులకు సంబంధించి ఇరవై ఏడు పథకాలు రద్దు చేశాడు. అప్పుడు ఏమైపోయారు? విదేశీ విద్యా విధానం అంబేద్కర్ గారి విదే విదేశీ విద్యా విధానాన్ని అప్పుడు చంద్రబాబు నాయుడు గారు ప్రవేశిస్తే ఈయన జగన్మోహన్ రెడ్డి ఈయన వైఎస్ఆర్ విదేశీ విద్యా విధానం అని చెప్పని పెట్టుకున్నారు. అప్పుడు ఏమైపోయారు? రాష్ట్రంలో ఐదు సంవత్సరాల్లో అనే అనేక మంది దళితుల మీద, ఎస్సీల మీద అత్యాచారాలు, హత్యలు జరుగుతుంటే మాట్లాడిన వైసీపీ నాయకులు, వైసీపీలో ఉన్న ఎస్సీ నాయకులు ఇప్పుడే ఇప్పుడెందుకు మాట్లాడుతున్నారు? నిజంగా అంబేద్కర్ గారి విగ్రహానికి కానీ అవమానం అనేది కానీ జరిగితే రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేపడటానికి ఇవాళ అన్ని పార్టీలు కూడా పూనుకుంటాయి. అనవసరంగా రాద్ధాంతం చేసి దీన్ని దీన్ని కావాలనే జగన్మోహన్ రెడ్డికి జగన్మోహన్ రెడ్డికి ఎప్పుడు కూడా ఏదొక రాష్ట్రంలో అల్లర్లు కావాలి. ఆ అల్లర్లో భాగమే ఇప్పుడు ఇప్పుడు మళ్ళా కూడా మళ్ళీ రాష్ట్రంలో అల్లర్లు జరగాలి అని చెప్పనని జగన్మోహన్ రెడ్డి చూస్తున్నాడు. ఇవన్నీ కూడా కట్టబెట్టాలి, వాటిని అన్నీ కూడా తిప్పికొడుతున్నాం. నిజంగా చేస్తే అనవసరమైన రాద్ధాంతం చంద్రబాబు నాయుడు గారి మీద, లోకేష్ గారి మీద ముద్దాయిలుగా వీళ్ళందరూ కూడా చూపిస్తున్నారు. ఎవరో అల్లరి మోకలు చేసిన దానికి వారికి నిజంగా నిజ నిర్ధారణ కమిటీ లేని పక్షంలో పోలీసు వారి చర్యలు తీసుకుంటారు. అంతేగాని వైసీపీ నాయకులు కానీ జగన్మోహన్ రెడ్డి గారిని రాద్ధాంతం చేస్తే ఇదే కబ కబడ్దారు హెచ్చరిస్తున్నామని చెప్పానని ఈ సందర్భంగా తెలియజేస్తూ, జగన్మోహన్ రెడ్డి చేసే రాష్ట్రంలో ఈ అరాచకానికి తీవ్రంగా ఖండిస్తున్నామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.